Welcome back to our channel AT natural world. ఇవాళ మనం చూడబోయే పుణ్యక్షేత్రం జంబుకేశ్వర టెంపుల్. ఇది వచ్చేసి శ్రీరంగానికి దాదాపు 15 కిలోమీటర్ల దగ్గరలో ఉంటుందండి. అఖిలాండేశ్వరి అమ్మవారు జంబుకేశ్వర స్వామివారు వెలిసారు. 5 ప్రధాన శివాలయాలు అంటే పంచభూతాలకు ప్రతీకగా వెలిసిన 5 ప్రధాన శివాలయాల్లో జంబుకేశ్వర స్వామివారి ఆలయం కూడా ఒకటన్నమాట. తర్వాత మనం చూడబోయే మరొక పుణ్యక్షేత్రం తమిళనాడులో చాలా ప్రసిద్ధి చెందిన పళని పుణ్యక్షేత్రం అన్నమాట. పళని పుణ్యక్షేత్రానికి శ్రీరంగం నుండి కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ నుండి దాదాపు 200 కిలోమీటర్లు ఉంటుంది. మేమైతే పళనిలో ఇలా ఒక హోటల్ బుక్ చేసుకున్నామండి. చాలా బాగుంటుంది. పళనికి అంటే కొండ పైన స్వామివారు వెలిసారనమాట. కొండ కింది భాగంలో ఇలా హోటల్స్, రెస్టారెంట్స్ అన్నీ ఉంటాయి. మనం కావాలంటే మేక్ my ట్రిప్లో రూమ్ అయితే బుక్ చేసుకోవచ్చు. తర్వాత ఆలయ చరిత్రకు వస్తే తమిళనాడు రాష్ట్రంలో వెలిసిన పళని సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రం చెన్నైకి దాదాపు 450 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఆరోగ్యానికి, ఆధ్యాత్మిక శోభకు ఎంతో పేరు పొందింది. ఆలయ చరిత్రలోకి వెళ్ళామంటే పురాణగాథ ప్రకారం అగస్త్య మహాముని తన శిష్యులైన ఎడుంబనికి 2 కొండలు తీసుకురమ్మని చెప్పారు. ఎడుంబన్ ఆ కొండలను 2 భుజాలను వేసుకొని వస్తుండగా కావడితో తన ఒక సైడు ఉన్న భుజం వైపు ఉన్న కొండ కాస్త ఒరిగిందని, ఆ కొండ శివగిరి అనే పేరుతో ఉందని, ఒక ప్రక్కగా ఒరిగిపోయిన ఆ కొండలో ఎడుంబన్ ఎందుకు ఇలా జరిగిందని చూడగా అక్కడ కొండపైన సుబ్రహ్మణ్య స్వామి బాలుని రూపంలో కూర్చొని ఉన్నాడని గమనించాడంట. కొండపై నుండి క్రిందికి దిగమని ఎడుంబన్ స్వామివారితో దురుసుగా ప్రవర్తించగా ఆగ్రహించిన స్వామివారు తన దండాయుధంతో ఎడుంబన్ని సంహరించారని, ఇదంతా గమనించిన అగస్త్య మహాముని కుమారస్వామిని స్తుతించగా స్వామివారు సంతోషించి ఏమి కావాలో కోరుకో అని అనగా అగస్త్య మహాముని తన శిష్యుని యొక్క తప్పిదముని క్షమించమని, ఎడుంబనికి తిరిగి పునర్జన్మను ప్రసాదించమని కోరారంట. అలాగే సుబ్రహ్మణ్య స్వామి తన కొండపైన ఉండమని వేడుకున్నారంట. స్వామివారి అగస్త్య మహాముని కోరికకు సంతోషించి తను ఈ కొండపైనే వెలిసి ఉంటానని, అందుకే ఈ కొండను ఎడుంబన్ కొండ అని కూడా అంటారనమాట. దక్షిణ భారతదేశంలో నెలకొన్న సుబ్రహ్మణ్య స్వామి ఆలయాల్లో ప్రధానమైన ఆలయం పళని సుబ్రహ్మణ్య స్వామి ఆలయ క్షేత్రం. ఆలయ ప్రధాన క్షేత్రంలో దిగువ భాగంలో అమ్మవారిని దర్శించుకొని ఇలా మరి 3 మార్గాలు ఉన్నాయన్నమాట. రోప్ వే, wrinch, తర్వాత మెట్ల మార్గం. ఇలా మూడు మార్గాల గుండా భక్తులు స్వామివారిని దర్శించుకొని తిరుగు ప్రయాణం అయితే చేస్తారన్నమాట. దర్శనానికి స్టార్ట్ అయినప్పటి నుండి తిరిగి స్వామివారిని దర్శనం చేసుకొని రిటర్న్ వచ్చే వరకు భక్తుల మధ్యలో వెలిసి ఒకే ఒక నామం శరవణ భవ. ఈ నామస్మరణతో కొండ పైన ఉన్న భక్తులు స్వామివారిని దర్శించుకొని తిరుగు ప్రయాణం చేస్తారు.
కొందరు భక్తులు ముడుపు కట్టుకొని స్వామివారికి రెండు భుజాలపైన ఇలా కావడి మోసుకుంటూ మెట్ల మార్గం ద్వారా వెళ్ళి స్వామివారిని నమస్కరించుకుంటారు. నడవలేని వారు, చిన్నపిల్లలు కలవారు, ఇంకా చాలా తక్కువ టైం ఉంది, చాలా టెంపుల్స్ చూడాలి అని దర్శనానికి వచ్చే ఇలాంటి యాత్రికులు ఎవరైనా ఉంటే వ్రించ్ కానీ రోప్ వే కానీ యూస్ చేస్తారనమాట. వ్రించ్కు వెళ్ళాలి అనుకునే వాళ్లకు చాలా టైమే పడుతుంది. ఈ టైంలోనే చాలామంది మెట్ల మార్గం ఎంచుకొని తిరిగి దర్శనాన్ని కూడా చేసుకుంటారు. నిజంగా ఈ వ్రించ్ మార్గం నాకైతే చాలా సంతోషం అనిపించింది. నేను ఎన్నో ఆలయాలు చూశాను, కానీ ఇలాంటి దర్శనం ఫస్ట్ టైం చేసుకోవడము, ఇలాంటి అనుభవం కూడా మొదటిసారి. ఇలా వ్రించు పైన వెళ్తుంటే చాలా భయం భయంగా భక్తి భావంతో స్వామి చూసుకుంటారులే ఏం జరిగినా అనే ఒక నమ్మకంతో శరవణ భవ అనుకుంటూ స్వామి దర్శనానికైతే బయలుదేరాం. వ్రించ్లో నుండి బయటకు చూస్తే పళని ఆ ఊరంతా ఇలా కనిపించిందనమాట. నిజంగా ఆ పైన కొండపైకి చేరుకునే దాకా కూడా లోపల చిన్న భయం ఉండింది. ఆ భయం భక్తిగా కొండపైకి వెళ్ళిన తర్వాత మారుతుందనమాట. స్వామి తన భక్తులను తాను రప్పించుకుంటారు అనే మరొక ప్రశస్తి కూడా ఈ ఆలయానికి ఉంది. ఇంకొక పురాణ గాథ ప్రకారం స్వామివారి విగ్రహం 9 విష పదార్థాలతో సిద్ధుడైన భోగర్ తయారు చేశారని, ఔషధ గుణాలతో తయారైనందుకు స్వామివారి తొడభాగం నుండి విభూది తీసి దీర్ఘకాలిక రోగాలను మందుగా వాడతారని మరొక ప్రసిద్ధి. మాకైతే లోపల స్వామివారి దర్శనానికి దాదాపు 5 గంటల టైం పట్టిందండి. సమ్మర్లో స్వామివారి దర్శనానికి వెళ్ళే వాళ్ళు మోస్ట్లీ సాటర్డే సండేస్ అయితే అవాయిడ్ చేయడం బెటర్. ఎందుకంటే చిన్న పిల్లల్ని తీసుకొని ఇలా దర్శనానికి వెళ్ళే వాళ్ళు చాలా టైం పడుతుంది. నాకు ఆ వ్రించ్ కోసం వెయిట్ చేయడానికి ఒక 3 గంటలు, తర్వాత దర్శనానికి ఒక 4 గంటలు, ఇలా దాదాపు 6 నుండి 7 గంటలు స్వామివారి దర్శనానికి అయితే పట్టిందనమాట. సమ్మర్ కదా, కాస్త భక్తుల రద్దీ కాస్త ఎక్కువగానే ఉంటుంది. అందులో వీకెండ్స్ అంటే ఇంకా ఎక్కువగానే ఉంటుంది. నిజంగా స్వామివారి దర్శనం నయనానందకరమని స్వామివారికి పట్టించే విభూది ప్రసాదంగా స్వీకరిస్తే దీర్ఘకాలిక ఆరోగ్య సమస్య ఉన్న వారికి తగ్గిపోతుందని, అలాగే సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం. అభిషేకం చేసిన పాలను మరియు స్వామివారికి పట్టే చెమటను అంటే స్వేదనంను కౌపీల తీర్థం అని అంటారనమాట. ఈ కౌపీల తీర్థం దొరకడం చాలా కష్టమనే చెప్తారనమాట. ఇంతకుముందు స్వామివారికి పట్టించే విభూది, చందనం, కౌపీల తీర్థం వీటన్నిటినీ ప్రసాదంగా ఇచ్చేవాళ్ళు. కాకపోతే భక్తుల రద్దీతో ఆలయ ప్రాంగణంలో వీటి కోసం చాలామంది ఎదురు చూస్తుంటారు. అందరికీ సమానంగా పంచలేమని ఇప్పుడైతే వీటిని స్టాప్ చేసేసారని చెప్పారనమాట. నిజంగా పళని పుణ్యక్షేత్రం అత్యంత మహిమాన్వితమైన సుబ్రహ్మణ్య స్వామి వెలిసిన ప్రసిద్ధమైన క్షేత్రాల్లో మూడవ క్షేత్రం. తిరుగు ప్రయాణంలో నామకల్లో వెలిసిన శ్రీ ఆంజనేయ స్వామి వారిని కూడా దర్శనం చేసుకున్నాము. ఎంతో చారిత్రాత్మక కట్టడాలు, ఎన్నో విశేషాలతో కూడింది నామకల్లోని ఆంజనేయ స్వామి టెంపుల్. ఈ టెంపుల్కున్న మెయిన్ విశిష్టత ఏంటంటే స్వామివారి ఆలయం పైన ప్రధాన గోపురం ఉండితే ఉండదన్నమాట, ఓపెన్గా ఉంటుంది ఈ టాపు. ఇలాంటి మంచి వీడియోస్తో, మంచి ఆలయ విశేషాలతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి